అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఈరోజైతే చక్కటి తెలుగు లిరిక్స్తో భద్రాద్రి రామయ్య భజన పాటతో మీ ముందుకొచ్చాను. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఒక్కసారి వినంగానే నేర్చుకునే విధంగా అద్భుతమైన గానంతో ఉంటుందండి పాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి పాట వినేసేయండి. నా పాట మీకు నచ్చితే గనక ఒక చిన్న లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరూ ఈజీగా నేర్చేసుకోండి. ఇంకా పాట అయితే విందామా? పలకండి పలకండి రామనామము, పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. జాతి భేదమేలనండి రామనామము, జాతి భేదమేలనండి రామనామము, ఇది జ్యోతిష్య రూపమండి రామనామము, ఇది జ్యోతిష్య రూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. వాదభేదమేలనండి రామనామము, వాదభేదమేలనండి రామనామము, ఇది వేద స్వరూపమండి రామనామము, ఇది వేద స్వరూపమండి రామనామము. పలకండి పలకండి రామనామము, పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. మున్ను మునులందరికీ రామనామము, మున్ను మునులందరికీ రామనామము, ఇది ముక్తినిచ్చు మార్గమండి రామనామము, ఇది ముక్తినిచ్చు మార్గమండి రామనామము. పలకండి పలకండి రామనామము, పలకండి పలకండి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. రామ రామయనుచు మీరు రామనామము, రామ రామయనుచు మీరు రామనామము, రామ భజన చేయరండి రామనామము, రామ భజన చేయరండి.
రామనామము. పలకండి పలకండి రామనామము, పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. సర్వమంత్ర సారమండి రామనామము, సర్వమంత్ర సారమండి రామనామము. మీరు సాధించి చూడరండి రామనామము, మీరు సాధించి చూడరండి రామనామము. పలకండి పలకండి రామనామము, పలకండి పలకండి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము. మీరు పలకమంటే పలకరేమి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము, మీరు పలకమంటే పలకరేమి రామనామము, రామనామము. సో ఇదండి, విన్నారు కదా పూర్తి పాట. పాట ఎలా ఉంది? నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే కనుక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మరో పది మందికి షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరెన్నో పాటల కోసం చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి Swathi Racharla. Thank you for the watching.